ఏడాది పాటు నిలవ ఉండే మామిడి అల్లం ఆవకాయ ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాము. మా మిద్దె తోటలో వచ్చిన ఈ మామిడి అల్లంతో నేను ఆవకాయ చేశాను. దీన్ని బాగా శుభ్రంగా ముందు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దాన్ని ఒక రోజల్లా అలాగా గుడ్డ మీద పరిచి ఆరనివ్వాలి నీడకి. తర్వాత మరుసటి రోజు దీన్ని ఊరగాయ పెట్టుకోవచ్చు. ఇలాగా తెల్లగా లోపల చాలా బాగుంటుంది, రంగు సువాసన కూడా మంచి మామిడి సువాసన వస్తుంది. దీనిపైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత వీటిల్ని ఇలాగా పల్చగా పరుచుకుని 2 ప్లేట్లలో పొద్దున్నుంచి సాయంత్రం దాకా వాటిని ఎండలో పెట్టుకోవాలి. వాటిని ఎండనివ్వాలి. తర్వాత ఒక 2 నిమ్మకాయలని రసం తీసుకుని దాంట్లో ఒక చెంచాడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి దాన్ని కూడా ఈ ముక్కలతో పాటుగా ఎండలో పెట్టుకోవాలన్నమాట. సాయంత్రానికి ఇవి ఎండుతాయి. కాస్తంత చలికాలం ఎండ సరిపోతుంది ఇవి ఎండటానికి. సాయంత్రం కొంచెం ఆరనిచ్చాక దీన్ని నూనెలో దోరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగక్కర్లేదు, ఒక 5 నిమిషాలు కొంచెం మంచి సువాసన వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది, పచ్చి వాసన పోతుంది. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ ముక్కలు నాకు 1.5 గ్లాస్ వచ్చాయి. దీనికి గాను ముప్పావు గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు కారం, ముప్పావు గ్లాసు ఆవపిండి. ఆవాలు గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే ఆవపిండి ఈ విధంగా వస్తుంది. అది కూడా ఈక్వల్ ప్రపోర్షన్లో వేసుకోవాలి. ఈ మూడు వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఒక చెంచాడు మెంతులు వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. మనం ముక్కలు వేయించడానికి ఆల్రెడీ కొంచెం నూనె వాడాము, కొంచెం పచ్చి నూనె కూడా కొంచెం పోసుకోవాలి. తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పైకి కిందకి కలిపేసేసుకుని మరుసటి రోజుకి ఇది బాగా ఊరుతుంది, నూనె బయటికి తేలుతుంది. అప్పుడు ఇంకా మనము వాడుకోవచ్చు దీన్ని. ఇది అన్నంలోకి టిఫిన్లలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మామిడికాయతోటి ఆవకాయ చేసుకుంటాము. అదేవిధంగా మామిడి అల్లంతో వెరైటీ రెసిపీ ఇది. ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, ఏడాది పాటు నిలవ ఉంటుంది. మీరు ట్రై చేయండి. చాలా చక్కటి న్యూ రెసిపీ మామిడి అల్లం ఆవకాయ.